Hi hello నమస్తే, నేను మీ kirrak krish. ఇన్ని రోజులు మన ఛానల్లో ఎంతోమంది సింగర్లని కళాకారుల్ని పరిచయం చేశాను. కానీ ఫర్ the first time ఇప్పుడు ఒక కుల వృత్తిని పరిచయం చేయబోతున్నాను. ఆ కుల వృత్తి ఏంటో, ఎవరిని పరిచయం చేయబోతున్నానో చూద్దాం పదండి. మల్లయ్య కాక ఉన్నవాయే, ఏం చేస్తున్నావు?
ఉన్నా ఉన్నా. ఇక కుండలు చెప్తాన్నా.
ఇగో నేను ఈ మధ్య మట్టిలో మాణిక్యాలని ఓ ప్రోగ్రాం పెట్టిన ఈ నడుమ, దాంట్లో కుల వృత్తుల్ని చూపిద్దామని కుల వృత్తులన్నీ చూపిస్తున్నా. జర ఆపరాదు
ఆపుతా.
అట్లా కుల వృత్తులన్నీ చూపిద్దాం అనుకుంటున్నానే. ఇప్పుడు మనది వృత్తి కుల వృత్తి కుండలు చేసుడు. సో ఈ కుండలు ఎట్లా చేస్తారని మన జనాలు అందరూ చూడాలనుకుంటారు. వాళ్ళకు కొంతమందికి ఇప్పటి వాళ్ళకి అసలు కుండలు ఎట్లా చేస్తారు ఏంది అని తెలియదు కదా.
తెలియదు తెలియదు.
సో ఇప్పుడు నువ్వు అయితే ఎక్స్ప్లెయిన్ చేయాలి వాళ్ళకు.
వస్తే చేస్తా చేస్తా.
చేస్తావా? చేస్తావు కదా. ఫస్ట్ ఏం చేయాలి, నాకు నాతో చేయించి ఇంకా పని.
చేయి చేయి.
ఫస్ట్ ఏం చేద్దాం చెప్పు?
ఫస్ట్ గురుగులు చేయాలి, గురుగులు చేసి కంచులు చేయాలి, తర్వాత కుండలు చేయాలి.
గురుగులు కంచులు చేయాలి. ఓకే
మట్టి తొక్కాలి, బూడిద పోసి మట్టి ఆడికెళ్ళి తీసుకొచ్చి జల్లెడ పట్టాలి,
ఓకే సరే పోదామా మరి మట్టి దేనికి?
తేవాలి.
ఓకే కాక ఇప్పుడు ఏడిపోతున్నామే?
మట్టి తీసుకురావద్దా? కుండలు చేయాలి.
కుండలు చేయాలంటే మట్టి ఫస్ట్ మట్టి తేవాలి. అవు, ఈ మట్టి మనదేనా?
మట్టి తీసుకురావాలి. మనదే
ఏడికెళ్ళి ఎత్తారా ఈ మట్టి అంతా?
షెల్టర్ నుంచి తీసుకొస్తాం.
చీరలకెళ్ళి. ఇది బంకమట్టేనా?
బంక మట్టి కుండలు చేసి
కుండలకి ఏ ఏ మట్టి పనికి వస్తుంది? అంటే ఎర్ర మట్టి, మన రకరకాలు ఉంటాయి కదా.
ఎర్రమట్టి ఎర్రమట్టి తీసుకొని వస్తాం అన్నాడు. షెల్టర్ పక్కకు ఉంటుంది, తీసుకొస్తాం. అక్కడికి వెళ్ళి తీసుకొస్తాం, ఇంకా పక్క పండి తీసుకొస్తాం.
అంటే చెర్లకు దిగాల్సిన అవసరం లేదు. తెచ్చి దీన్ని ఇట్లే తయారు చేస్తారా మళ్ళా?
మళ్ళీ కొట్టి జల్లెడ పట్టి పిసికి ఆడ ఎత్తాం, తొక్కి మళ్ళీ చేయాలి కుండలు.
అంటే ఇప్పుడు ఇది అంతా ఎత్తుకపోవాలి.
ఎత్తుకుపోవాలి ఆడి.
ఇప్పుడు ఈ మట్టి తవ్వన్నా తవ్వ ఎత్తుకపోవాలి.
తవ్వాలి, తవ్వి ఎత్తుకుపోవాలి ఆడికి. ఎత్తు
ఇక నాతో పని చేపిద్దామని ఫిక్స్ అయ్యండి మా కాక, ఇక తప్పది, మీకోసం చేస్తున్నా.
ఎత్తు ఈ కిప్పటిది ఎత్తు.
ఇగో మట్టి ఇట్లా తవ్వి ఇట్లా వేయాలి, గంతేనా?
చాలు, అగంతే చాలు.
పోదాం ఇక.
ఇందా తర్వాత ఆడ పోసేయాలి, పొయ్యి తొక్కాలి దాన్ని.
తర్వాత ఏం చేయాలి? తొక్కాలి. దీన్ని ఇట్లే తొక్కుతామా లేకపోతే సాఫ్ చేస్తామా?
నీళ్ళు పోసి తొక్కాలి, నీళ్ళు పోసి తొక్కాలి.
మట్టి తెచ్చినాం కదా, ఈ కుండ చేసుడేనా?
మసి కావాలి కదా, మసి పోయేంత తొక్కన్నా తొక్కాలి, లేకపోతే ఏందనుకుంటున్నా.
మసి ఎందుకే తొక్కన్నా ఇంకా దీన్ని? మరి మసి తెప్పి ఒకసారి.
రేనా మసి తీసుకురా తే
ఎవరు రేనమ్మా అంటే?
మా భార్య ఇంటా ఇట్రా.
ఆహా, ఇంటమ్మనా చిన్నమ్మా దా, ఈ మసి వచ్చి తొక్కన్నా అయితే ఇప్పుడు ఈ మసి అయిపోతే ఇక తొక్కరాదా?
మసి పోసి తొక్కాల మట్టి. మసి తొక్క రసేరాదు మసి అంట అంటుకపోతుంది, మన కాళ్ళకు అంటుకపోతుంది.
తొక్కరాదు, కాళ్ళకి అంటుకపోతుంది.
ఇది పోతేనే కుండ వస్తుంది.
ఇక ఫ్రెండ్స్, ఇక మసి పోసినాకనే తొక్కాలట, లేకపోతే కాళ్ళకి అంటుకపోతుందట, తెలుసుకోండి. రండి తొక్కుదాం పట్టే.
పట్టు.
తొక్కు.
నేను దొక్కన్నా?
నువ్వే తొక్కాలి. ఆకాలుతుంది ఇటు మరి తొక్కు తొక్కు. ఇప్పుడు నీ తొక్కినట్టు చేయితో మరి
దీన్ని మళ్ళీ అమ్మా
మంచిగా ఇట్లా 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 మరి ఇట్లా మరి మళ్ళీ తొక్కు.
మళ్ళా సేమ్ ఇప్పటిలాగే.
మళ్ళీ ఇప్పటిలాగా తొక్కు. ఇటు.
మళ్ళీ కాక ఇప్పటిదాకా అది చూసి వచ్చినాం, ఇది చూసి వచ్చినాం. ఇదేంటే వెరైటీగా ఉంది సారీ.
ఇది సారీ
ఏం చేస్తారు దీంతో?
కుండలు చేస్తాం, దాని మీద చెప్తాం.
కుండలు దీని మీద చేస్తారా? వెనకటగా చక్రం ఉండే కదా, కట్టె చక్రాలు ఉండేవి కదా సిమెంట్ తోటి.
కట్టి చక్రం తీసి ఇది సిమిటి చేసినాం అన్నట్టు. సిమిటితో
అడ్వాన్స్ అయిపోయారు మన వాళ్ళు మొత్తం, ఇప్పుడు టెక్నాలజీని వాడుతుర్రు.
ఇదే వాడతాం.
ఈ మా ఈ నడుమ మిషన్ కూడా వాడుతురట కదా, అది కూడా ఉంది.
ఉన్నది కరెంట్ సార్ ఉన్నది ఇంకోటి, అది అది వాడతాం, రెండు వాడతాం.
ఇది వాడతారు, అది వాడతారు. మీకు ఏది మంచిగా అనిపిస్తుంది? అది మంచిగా అనిపిస్తుంది, ఇది రెండు మంచిగానే అనిపిస్తాయి.
అదే అది మంచిగా అంటే ఇది మంచిగా, రెండు మంచిగా అనిపిస్తాయి.
అంటే దేని మీద పని జల్ది అయిపోతుంది,
పని దాని మీద తొందరగా అయితే దీని మీద లేట్ అవుతుంది.
లేట్ అవుతుంది. కానీ మీకు ఇదైతే ఫస్ట్ నుంచి ఉన్నది, వెనకటి నుంచి.
ఫస్ట్ నుంచి వెనుక నుంచి ఇదే
దీన్ని ఎట్లా చేస్తారు, ఎట్లా తిప్పుతారు, ఏం చేస్తారు నాకు చూపిస్తావా?
నేను చూపిస్తా, పట్టు.
చూపి మరి.
నేను చెప్తా నేను చెప్తా చెయ్యి నువ్వు.
సరే నేనే చేస్తా.
చెయ్యి.
ఇగో మా మలై కాక నన్నే చేయమంటుండు, నేను చేస్తున్నా.
కట్టే లే ఆన్లే తింపు.
ఇన్లే ఇండ్ల దీనికి ఏమైనా పేరు ఉంటుందా?
పేరు ఏముండదు ఏముండదు.
ఏముండదు.
తింపు
ఓకే, దీన్ని ఇట్లా పట్టుకొని తింపాలి అంతేనా?
తింపు, కాలు దూరం పెట్టు.
కాలు దూరం పెట్టాలి, కాలు దూరం పెట్టాలి, లేకపోతే కాలు కథం.
గిట్ట పెట్టు
ఓన్లీ ఓన్లీ ఫోర్ ఫింగర్స్ పెట్టాలి అంతేనా?
అట్లా అట్లా పెట్టు, ఇట్లా మళ్ళీ ఇట్లా
ఎట్లా ఒక ఫింగరా?
రెండేళ్ళు ఉంటాయా ఇట్లా.
ఓకే, అది షేప్ అవుట్ అవుతుంది. నేను అంట నేను అంట యా, ఇంతేనా?
అమ్మయ్యా, ఫైనల్ గా మా కాక నాతో కుండ తయారు చేయించాడు. ఇది చూసారా కాకా, ఏంది కుండ పొక్కుంది,
ఉంటుంది పక్క సర్వాల దాన్ని మళ్ళా.
ఇంకా పనుందా?
లేకపోతే అయిపోయింది అనుకున్నా, కాదు ఇంకా పని ఉన్న సర్వాల దాన్ని
నేను అయిపోయింది అనుకున్నా ఫ్రెండ్స్, ఇంత మస్తుగా ఉందంట. దీన్ని ఏం చేయాలి నెక్స్ట్?
బూడిద పోసి కొట్టాలి, కొట్టి ఆరబెట్టి మళ్ళీ కాలవాలి.
ఎన్ని రోజులు కాలుస్తారు?
పది రోజు ఒక రోజు కలుపుతాం, ఒకటే రోజు కలుపుతాం.
ఒకటే రోజు కాలుస్తారు. కాల్చినాక కుండ ఎర్రగా అవుతుందా లేకపోతే కర్రగానే ఉంటుందా?
ఎర్రగానే అవుతుంది, ఎర్రగా అవుతుంది.
ఎర్రగా అవుతుంది. అవును, నాకు చిన్నగా ఉన్నప్పటి నుంచి ఒక డౌట్, కుండలు చేసి ఎండబెట్టినప్పుడేమో కర్రగా ఉంటాయి, కాల్చినాక ఎర్రగా ఎట్లయితాయి?
కాల్చిన కట్టెలు పెట్టిన బూడిది కాదా?
బురద అయితే నల్లగా కావాలి కదా.
కాదు కాదు, ఎర్రగా అవుతాయి.
అవునా? అయితే చూద్దాం, ఇవాళ మొత్తం కంప్లీట్గా నేను తెలుసుకునే పోతా. ఇప్పుడు దీని నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి?
ఆడ పెట్టాలి, ఆరబెట్టాలి.
అలా పెట్టాలి, ఆరబెట్టాలి, లేకపోతే దీన్ని ఫుల్ఫిల్ చేయొద్దా? హోలు ఉండదా?
వద్దు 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 ఉండదు, ఆరాల జర.
కాకాకి రెండు ఏంటి
ఇది సలుప, ఇది రౌతు. ఇప్పుడు మనం చేసిన కుండ ఉన్నదా, ఇట్లా ఇట్లా బూడిద పోసి కొట్టాలి, కొట్టి తారీఖు అవుతుంది. ఇట్లా ఎండాలి అది ఇప్పుడు మనం చేసింది.
అంటే ఇంతకుముందు రంధ్రం దాన్ని పూడవనీకి వాడతారు.
ఇట్లా ఇది కూడుతుంది, దీంతో కూడుతుంది అన్నట్టు.
అంటే ఇది లోపల పెడతారా లేకపోతే
లో బూడిద పోసి కుట్టి లోపల పెట్టి కొట్టాలి ఇట్లా.
కొట్టాలి? కొట్టి ఆ రౌండ్ని ఫిల్అప్ చేయాలి, ఫిల్అప్ చేసి ఎండ పెట్టాలా మళ్ళా?
ఆకిలప్ చేయాలి ఇట్లా. ఎండ ఎండబెట్టి ఇంట్లో పెట్టాలి.
ఆహా, అంటే ఇది ఎండలా పెడతారా లేకపోతే నీడకు ఆరబెడతారా?
ఎండకే ఉండాలి చేసేటప్పుడు. ఆరిన ఆరినాక కొట్టి ఇట్లా చేయాలి,
కొట్టినాక ఇట్లా చేసి మళ్ళీ ఎండలో పెట్టాలా నీడల్లా?
ఇంట్లో పెట్టాలి మళ్ళీ.
ఇంట్లో పెట్టాలి. ఇంట్లో పెట్టి ఎండినాక ఏం చేయాలి?
కాలవాలి, డైరెక్ట్ కాల్చడు.
కాల్చుడే ఇక డైరెక్ట్. కాల్చినాక ఇక మన కుండలు వచ్చి అది చల్లారడానికి ఎంత టైం పడుతుంది?
ఒక గంట పడుతుంది, గంట పడుతుంది.
గంట. మనం బట్టిలోకి వెళ్ళి తీసినాక గంట పడుతుంది.
బట్టలకి వెళ్ళి తీసినాక ఒక గంట టైం పడుతుంది.
మన బట్టి ఏడుందో చూపిస్తావా నాకు?
ఉన్నది అక్కడ ఉన్నది,
ఇప్పుడు పెట్టరాదు, ఎట్లా వాన పడుతుంది,
ఉన్నది అలా బట్టి పెట్టే ఉన్నది కుండలనే అలా.
బట్టి పెట్టే ఉందా? వానలు ఎట్లా నడుతుంది?
మీ వాన పెట్ట, వాన వర్షం పోయినప్పుడు తర్వాత కలుపుతాం వర్షం.
ఆహా, ఒకసారి బట్టి చూపిస్తాడట మా కాక, ఒకసారి చూద్దాం ఆ బట్టి ఎట్లుంటుందో. ఇగో అంత అయిపోయినాక కుండ ఇగో ఈ రేంజ్ లో అవుతుందంట. కుండని మొత్తం ఫైనల్ ఫుల్ఫిల్ చేసిన తర్వాత ఆ హోల్ ఫిల్అప్ అయ్యి ఈ సల్పతో ఈ స్టోన్ తో ఫిల్ ఫుల్ఫిల్ చేస్తారంట. సో తర్వాత మనం బట్టి దగ్గరికి వెళ్దాం, బట్టిలో ఏం చేస్తారో ఎట్లా పెడతారో చూద్దాం. గిదేనా బట్టి అంటే?
వామిది బట్టి కాదు వాము.
బట్టి కాదా?
ఇప్పుడు మనం ఇవర చేసినామా ఆ కుండలు ఏం చేయాలంటే పొరక పెట్టాలి. ఇట్లా బట్టిలో పెట్టినాక పెట్టి ఇట్లా చేసి కాల్చినాక తర్వాత తీయాలి అవి కుండలు.
పొరక. గివి చిన్న చిన్న ఉన్నాయి, గివేంటి?
ఇవి గురుగులు అవి
గురుగులు. ఆ పచ్చడి తాగేటి గివే కదా.
పచ్చడి అవే, అవి కంచుళ్ళు మూతలు లెక్క.
గివేంటి మరి? కంచులు. దీని మీద మూతలు లెక్క
ఇంకోటి కుండ అది, ఇంకోటిది
కుండనా? ఈ కుండలు తెలుసు ఇక, పచ్చడి కుండలు, చల్ల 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 నీళ్ళు తాగే కుండలు ఇవి.
నీళ్ళ వేసరాలు ఇవి కుండలు కావాలి,
ఎంతైనా మనము ఫ్రిడ్జ్ల నీళ్ళ కంటే కుండల నీళ్ళేనా ఏమి చల్లగా ఉంటాయి, ఏ కాలంలో అయినా చల్లగా చేస్తుంది.
అదే మంచిదే, ఎప్పటికైనా చల్లగానే ఉంటాయి.
కాక ఇక ఇవన్నీ తెలుసుకున్నా కదా, మంచిగా ఉన్నాయి కుండలు, బాగా చేస్తున్నావు, ఆ ఊరందరికి కుండలు పంచుతున్నావు, మంచికి మంచికి అన్నింటికి ఇంకా నువ్వు కుండలు పంచుతున్నావు కాబట్టి ఈ కుండ ఎంత చల్లగా ఉంటుందో నీ మనసు అంత చల్లగా ఉంటుందని నాకు అర్థమైపోయింది. ఆ, ఈ కుండలు ఆ, ఇది ఒక కుల వృత్తి లాగానే కాకుండా ఆ, వాళ్ళ పురా ఎవరైతే పెద్దవాళ్ళు యాన్సిస్టర్స్ ఉన్నారో వాళ్ళ తర వాళ్ళ తర్వాత ఇది కుల వృత్తిని కంటిన్యూ చేస్తూ అండ్ తర్వాత పిల్లలకు నేర్పించినావా ఈ వృత్తి?
నేర్పుతా నేర్పుతా చేస్తారు.
వాళ్ళు చేస్తారా? ఆ, తర్వాత వాళ్ళ పిల్లలకు కూడా నేర్పించారంట. సో ఇలాంటి కుల వృత్తుల్ని మీరందరూ ఆదరించి బయట మెషిన్స్ లో దొరికేటివి అవన్నీ అవాయిడ్ చేసి కుల వృత్తుల్ని ఆదరించి వీళ్ళని ఇంకొక స్థాయికి నిలబెట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Signing off, Krish, Kirrak Krish.